పదిహేడవ తారీఖు ఇక్కడ ఏకాదశి సందర్భం టౌన్లో సాంఘిక నాటకం ఉంది, పెడదాం.
ఈ రోజున కళాకారులందరూ కూడా నన్ను ఆహ్వానించి సత్కరించడం జరిగింది. రక్తదాన దినోత్సవం రోజున మీరు ఆహ్వానించారు.
ఈ సంవత్సరం ఆడుతున్నాం,
నేను గుంటూరులో ఉండి ఆ రోజు రాలేకపోయాను.
ఈ సంవత్సరం ఆడుతున్నాం.
ఒక మానవతావాదిగా ఎనభై మూడు సార్లు రక్తం ఇచ్చినందుకు మీరందరూ కూడా సత్కరించారు ఈ రోజున.
ఆ, ఆ, ఆహా, ఆ, ఆ,
అయితే కళాకారులందరూ వారి సమస్యలన్నీ కూడా చెప్పారు. వాటిని మన అందరి ప్రీతమ నాయకులు వినుకొండ నియోజకవర్గ శాసనసభ్యులు జీవి ఆంజనేయ గారి దృష్టికి తీసుకెళ్తారని చెప్పని తెలియజేస్తున్నాను. అందులో భాగంగానే కళాకారులు ఇల్లు లేనటువంటి వారు వాళ్ళకి ఇల్లుని అడిగారు. అదేవిధంగా కళాకారుల పెన్షను, కళాకారుల ఐడెంటిటీ కార్డులు, వీటన్నిటిని కూడా ఆంజనేయ గారి నేతృత్వంలో మీకు సహాయం చేస్తామని చెప్పని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా రేపు పదిహేడవ తేదీన తొలిఏకాదశి తిరునాళ్ళ సందర్భంగా సాంఘిక నాటకాన్ని ఆడాలని చెప్పని కళాకారులందరూ కూడా బాగా ఇంట్రెస్ట్గా ఉన్నారు. వాటికి కావాల్సిన అనుమతులు కానివ్వండి, మీకు పూర్తి సహాయ సహకారాలు జీవి ఆంజనేయ గారి నేతృత్వంలో మేము అందిస్తామని చెప్పని తెలియజేస్తూ మీలో ఒకటిగా ఉంటాను. సాల్మాన్ రాజు కానివ్వండి, అదేవిధంగా నాగేశ్వరరావు గారు, కుమారు, డానియల్ అందరూ కూడా చాలా సంవత్సరాల నుంచి స్నేహం ఉంది. మీలో ఒకటిగా మీకు ఏ కష్టం వచ్చినా కూడా ఆంజనేయులు గారి ద్వారా పరిష్కారం జరుగుతుందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
జరిగిన రోజున ఆ రోజు మేము సురేష్ గారిని ఇన్వైట్ చేసుకున్నాం. అందరం కళాకారులు వచ్చి కూడా వెళ్ళాము. ఆ రోజు ఆయన గుంటూరులో సన్మానం ఉండి రాలేకపోయారు. మళ్ళీ ఇంకో రోజు అనుకొని ఈరోజు ఆయన పిలిపించుకొని మేము ఈ సన్మానం చేయడానికి నిర్ణయించుకున్నాం మా కళాకారుల తరపున. మరి ప్రతి విషయంలో మాకు ఆయన ఫస్ట్ కాడ నుండి అండగా ఉండి నేను నేనున్నాను అంటా మమ్మల్ని ముందుకు నడిపాడు. అందువల్ల కళాకారులందరం మేము గౌరవార్థంగా ఆయన్ని ఇక్కడ ఆహ్వానించుకున్నాం. ఇక రేపు పదిహేడవ తారీఖు కూడా జయప్రదంగా నాటకం ఆడతామని మీకు మనస్ఫూర్తిగా కళాకారుల తరపున తెలియజేస్తున్నాం.
ఈ రోజున ఒక జాతీయ అవార్డు గ్రహీత, రక్తదానం ఎనభై మూడు చే సార్లు రక్తం ఇచ్చినటువంటి గొప్ప మానవతా వ్యక్తి పివి సురేష్ గారిని సన్మానించుకోవాలని మేము ఇంతకుముందు వారిని రక్తదాన శిబిరం నుంచి ఆ రోజున మేము ఆహ్వానించాం. అయితే వారికి ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సన్మానాలు వారు చేస్తున్నారు. ఆ రోజున మాకు వారు మాకు డేట్ ఇవ్వలేదు. మరి ఈ రోజున అవకాశం వచ్చింది. ఈ రోజున వారిని మేము డైరెక్టర్లు, డ్యాన్స్ మాస్టర్ అసోసియేషన్ తరఫున ఈ రోజున వారికి మేము సన్మానం చేసుకోవటం మేమంతా చాలా ఆనందంగా చెప్పుకుంటున్నాం. మరి మంచి వ్యక్తి పివి సురేష్ గారు, మరి మానవతా దృక్పథంతో ఎన్నో సహాయాలు చేసే వ్యక్తి. మరి మేము అడిగినటువంటి కోరికలు మన శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి దృష్టికి తీసుకెళ్ళి మాకు అన్ని విషయాలు సహకరిస్తామని చెప్పారు. వారికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగనే రేపు పదిహేడు తారీఖు కూడా మరి వేసేటువంటి సాంఘిక నాటకానికి అన్ని విధాలుగా సహకరించాలని ఆర్థిక సహాయాలు కానీ, పోలీసు వారి సహాయం కానీ ప్రతి ఒక్క దాంట్లో మాకు అండగా ఉంటారని మేము ఆశిస్తున్నాం. అలాగనే ఇలాంటి గొప్ప వ్యక్తి ఇంకా నూరేళ్ళు జీవితాంతం నూరేళ్ళు ఎదుగుతూ మరి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు పాలు పంచుకోవాలి, ఉన్నత శిఖరాలు అందుకోవాలని మా సాంఘిక డైరెక్టర్ల అసోసియేషన్ తరఫున మేము వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.